అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏదన్నా లేచిరా? టీలు టిఫిన్ లేరా? మనమైతే లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ చేయలే. బట్ వీడియోలోకి వెళ్దాం లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి HUNDAI SANTRO D X I model two thousand two thousand twenty sixth ending వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, front power window, back manual window, A C chilled ఉంది. బట్ పోతే టైర్స్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బట్ పోతే వన్ ల్యాక్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. బట్ ఫ్రంట్ సస్పెన్షన్ మొత్తం న్యూ సస్పెన్షన్, మొత్తం కంప్లీట్ కొత్త సస్పెన్షన్ చేయించినారు అంటున్నారు. బట్ పోతే two thousand six two thousand twenty sixth eighth month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, front power window, A C working ఉంది. కార్ అయితే టోటల్ స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. దీని ప్రైస్ వచ్చేసి అన్న యాక్చువల్లీ ఫిఫ్టీ త్రీ థౌసండ్ చెప్పినారు. Final to final forty three thousand five hundred చెప్తున్నారన్న. నలభై మూడు వేల ఐదు వందలు ఫైనల్ టు ఫైనల్. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ ఉంది. చిన్న ఫ్యామిలీకి డ్రైవింగ్ నేర్చుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటుంది, ఓకేనా? బట్ పోతే ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. ఓన్లీ నలభై మూడు వేల ఐదు వందలు, two thousand model, two thousand twenty sixth ending వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే పవర్ స్టీరింగ్ ఉంది, ఫ్రంట్ పవర్ విండోస్ ఉన్నాయి, ఏసీ వర్కింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. సింగిల్ ఐపీ కూడా పెట్టుబడి అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టి ఎనీ కార్ ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమన్నా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లుడు కూడా అందరు కార్లో తిరగాలి, తగ్గేదిలే. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. రైట్ బై స్టాప్ ఏమైనా అయితే గుడ్ మార్నింగ్. రైట్ అన్న.
Hyundai Santro D X I model two thousand petrol variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Power steering, front power windows, back manual windows, A C working ఉంది. బట్ పోతే వన్ ల్యాక్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఓకేనా? బట్ పోతే ఫ్రంట్ న్యూ సస్పెన్షన్ అంటున్నారు, గుడ్ బ్యాటరీ అంటున్నారు.
ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది. సింగిల్ ఎన్పి కూడా పెట్టుబడి లేదంటున్నారు. టోటల్ పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ త్రీ థౌసండ్ చెప్పినారు. Final to final forty three thousand five hundred చెప్తున్నారు. నలభై మూడు వేల ఐదు వందలు అన్న. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ ఉంది. లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ వర్కింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? కార్ అయితే టోటల్ ఎవ్రీథింగ్ ఫైన్ అంటున్నారు. బట్ పోతే two thousand six two thousand twenty sixth ending వరకు ఇంకా మీకు దగ్గర దగ్గర ఒక థర్టీ మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉందంటున్నారు. కార్ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. వన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు వన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, చూడొచ్చు. డ్రైవింగ్ నేర్చుకోవడం కోసం మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తా. లో బడ్జెట్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరూ కార్లలో తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే HUNDAI SANTRO D X I, power steering ఉంది, ఫ్రంట్ పవర్ విండోస్ ఉన్నాయి, బ్యాక్ మాన్యువల్ విండోస్ ఉన్నాయి, ఏసీ వర్కింగ్ ఉంది. బట్ పోతే టైర్స్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. Good engine, good battery, front new suspension అంటున్నారు. కార్ అయితే ఎవ్రీథింగ్ ఫైన్ ఉంది. బట్ పోతే R C valid two thousand model two thousand twenty sixth eighth month వరకు, అంటే మీకు ఇంకా ట్వంటీ మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది, పీయూసీ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. నలభై మూడు వేల ఐదు వందలు ఫైనల్ అంటున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చూసి తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు కూడా అందరు కార్లలో తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే డ్రైవింగ్ నేర్చుకోవడం కోసం మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమన్నా గుడ్.